జై బజరంగ్ బలి మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. మిథున రాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు మే రెండు వేల ఇరవై ఐదు మూడవ తేదీ శనివారం, వైశాఖ మాసంలో శుక్లపక్ష ఆరవ రోజున పునర్వసు నక్షత్రంలో శూలం అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒకటి నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాసూల్లో తూర్పు దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు. మిథున రాశివారికి వ్యక్తుల నుండి ప్రతికూల ప్రతిచర్యలు, షెడ్యూల్ చేసిన చెల్లింపులు లేదా డబ్బు నష్టం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ మీ జీవిత భాగస్వామి మద్దతుతో మీరు ఈ దశలో విజయం సాధిస్తారు. ఒక చిన్న ప్రయాణం మీకు కొత్త విషయాన్ని నేర్పుతుంది. మీరు ప్రతికూలంగా భావించవచ్చు, కానీ విచారం కూడా జీవితంలో ఒక భాగమని గుర్తుంచుకోండి. మిమ్మల్ని మీరు సరైన దిశలో నడిపించుకోవడానికి ప్రయత్నించండి. ప్రజలు మీ ప్రాముఖ్యతను ఇంకా అర్థం చేసుకోలేదు, కాబట్టి మీరు మీ శక్తి మరియు ఆలోచనలతో వారిని ఆకట్టుకోవాలి. సానుకూలంగా ఆలోచించండి, మంచి అవకాశాల గురించి తెలుసుకోండి మరియు వాటిని వాస్తవంగా మార్చండి. ఈరోజు అదృష్టం లేదా అదృష్టం కంటే కష్టపడి పనిచేయడంపై దృష్టి పెట్టండి. మీ శ్రేయోభిలాషులలో ఒకరు వ్యాపారం లేదా కెరీర్లో పురోగతి సాధించడంలో మీకు సహాయం చేయగలరు. గుర్తుంచుకోండి, ఏది శాశ్వతం కాదు. అదేవిధంగా మీరు ఆకస్మిక గృహ సమస్యల నుండి త్వరలో ఉపశమనం పొందుతారు. ఈరోజు మీరు పెద్ద ఇబ్బందుల్లో చిక్కుకోవచ్చు. దీన్ని నివారించడానికి మీ సన్నిహితుడిని సంప్రదించండి. ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు భవిష్యత్తులో దాని ప్రభావం ఏమిటో ఆలోచించి తెలుసుకోండి. గుర్తుంచుకోండి, కలలు మరియు ఆలోచనలు మీరు వాటిని సాధించడానికి కష్టపడి పనిచేయకపోతే కనిపించవు. మీరు ఇంకా డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు. కొత్త ప్రారంభాలు మరియు అవకాశాలు మీ ముందు ఉన్నాయి. అయితే వాటిని కనుగొనడానికి మీరు ప్రయాణించాల్సి రావచ్చు. మీ కుటుంబం గురించి జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ప్రియమైన వ్యక్తికి నష్టం లేదా నష్టం జరగవచ్చు. ఈరోజు మీరు కొంత అసంతృప్తిని అలాగే అసంతృప్తిని అనుభవించవచ్చు. ఈరోజు మీరు సరైన నిర్ణయం తీసుకోవాలి. ప్రజలు మీ పని గురించి సానుకూలంగా ఉంటారు. మీరు వారిని మీ శక్తి మరియు కృషితో ఆకట్టుకోవాలి. చీకటి ప్రపంచానికి వెలుగునిచ్చే శక్తి విశ్వాసం. మీ ఇద్దరి జ్ఞానం మరియు అవగాహన కారణంగా మీ ప్రేమ వాహనం బ్రేకులు లేకుండా నడుస్తోంది. దీన్ని ఇలాగే ఉంచడానికి ఏ అవకాశాన్ని వదులుకోకుండా మీ జీవిత భాగస్వామిని విలాసపరుస్తూ ఉండండి. ప్రస్తుతం మీరు మీ తమ్ములులు, సోదరీమణులు మరియు బంధువులను కలవడం ద్వారా సంతోషంగా ఉంటారు. ఏదైనా సాధించాలనే కోరిక మరియు ఆత్మవిశ్వాసంతో మీరు ప్రపంచాన్ని జయించగలరు. మీరు మీ నైపుణ్యాలను సరిగ్గా ఉపయోగించుకోవాలి. మీరిద్దరూ ఒకరి దృఢ సంకల్పాన్ని, తెలివితేటలను ఒకరు గౌరవించుకుంటారు. మీ జీవిత భాగస్వామికి ఇప్పుడు మీ ప్రణాళికలు నచ్చకపోవచ్చు, కానీ త్వరలోనే అతను లేదా ఆమె మిమ్మల్ని నమ్ముతారు. ఈరోజు మంత్రం ఆశావాదంగా ఉండు.
స్వల్ప శ్వాస సమస్యలు ఉండవచ్చు. అలెర్జీ కారకాలు ఉండే ఏ ప్రదేశానికైనా వెళ్లడం మానుకోండి. మైనింగ్ లేదా ఇలాంటి రంగాలలో పనిచేసేవారు వీటిని నివారించడం పూర్తిగా సాధ్యం కాదు. కానీ ముందు జాగ్రత్తగా సమస్య మరింత తీవ్రం కాకుండా ఉండటానికి వారి ఆరోగ్యం మెరుగుపడే వరకు వారు కొన్ని రోజులు పని నుండి సెలవు తీసుకోవాలి. మీ ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది మరియు మీరు ఎవరినైనా ఆకట్టుకోవచ్చు. కానీ అసాధారణ సంఘటనలలో మిమ్మల్ని మరియు మీ స్వభావాన్ని ప్రేమించే వ్యక్తిని మీరు కలుస్తారు. అతను మీ సహజ ప్రతిభను కూడా అభినందిస్తాడు. మీరు దాని గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు మరియు మీరు అతన్ని, వామెను ప్రేమగా ఎప్పుడు ప్రేమించడం ప్రారంభిస్తారో మీకు కూడా తెలియదు. ఇది చాలా మంచి ఎంపిక. ఎటువంటి చింత లేకుండా ముందుకు సాగండి. మీరు కొంతకాలంగా మార్పు గురించి ఆలోచిస్తున్నారు. ఈ రోజు మిమ్మల్ని ఆకర్షించే ఒక అవకాశం మీకు లభిస్తుంది. చురుగ్గా ఉండి నిర్ణయాలు తీసుకోండి. మీకు ఇంటర్వ్యూ కాల్ కూడా రావచ్చు. మీ ఆత్మవిశ్వాసం మరియు విషయ పరిజ్ఞానంతో ఇంటర్వ్యూలో విజయం సాధించడం మీకు ఎప్పటికీ సమస్య కాదు. కాబట్టి మొదటి అడుగు వేసి నిర్ణయం తీసుకోండి. మీ డబ్బును జాగ్రత్తగా చూసుకోండి మరియు ప్రజా రవాణాలో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ తల్లిదండ్రులతో లేదా అన్నయ్యతో ఆనందించండి. మీరు ఇప్పుడు నిర్మించుకునే సంబంధాలు తరువాత లాభదాయకమైన నెట్వర్కింగ్ అవకాశాలకు దారితీస్తాయి. మీరు సరదాగా మరియు నిర్లక్ష్యంగా భావిస్తారు. దాన్ని ఆస్వాదించండి, కానీ డబ్బు విషయంలో నిర్లక్ష్యంగా ఉండకండి, ఎందుకంటే ఈ సమయంలో పెద్ద కొనుగోలు మీ ప్రాధాన్యత కావచ్చు. మీలో కొందరు ఈ రోజు గందరగోళ పరిస్థితుల్లో ఉండవచ్చు. ఈ పరిస్థితుల్లో స్నేహితులు మీకు సహాయం చేయగలరు. కొత్త ఆలోచనలు మీ కెరీర్లో కొత్త మలుపు తీసుకురాగలవు. కుటుంబంతో సమయం గడపడం మంచి ఎంపిక. మీ కృషి ద్వారా మీరు వాటిని సాకారం చేసుకునే వరకు కలలు మరియు ఆలోచనలు కనిపించకుండానే ఉంటాయని గుర్తుంచుకోండి. ఈ రోజు మీరు పురోగతితో ముందుకు సాగడానికి అనుకూలమైన రోజు అవుతుంది. విద్యార్థులు తమ పనిలో ఏవైనా మార్పులు చేసుకోవచ్చు. మీరు పనిలో అవార్డు అందుకుంటే మీరు సంతోషంగా ఉంటారు. మీ బిడ్డ మీ అంచనాలకు అనుగుణంగా జీవిస్తాడు. ఉద్యోగం కోసం అక్కడక్కడ తిరుగుతున్న యువతకు మంచి అవకాశం లభిస్తుంది. ఇతరుల విషయాలలో అనవసరంగా మాట్లాడినందుకు మీరు భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. మీరు ప్రజలతో మీ వ్యవహారాలను ఒక సాధారణ విషయానికి పరిమితం చేస్తే అది మీకు మంచిది. ముందు పరిస్థితి అనుకూలంగా కనిపిస్తోంది. మీరు త్వరలో కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు. దీనివల్ల జీవితంలోకి ఆనందం మరియు కొత్తదనం రావడం ప్రారంభమవుతుంది. మీ సామర్థ్యాన్ని మరియు సామర్థ్యాన్ని ఇతరులకు నిరూపించడం ద్వారా మీరు మీకోసం ఒక కొత్త గుర్తింపును సృష్టించుకోగలుగుతారు. మీరు మీ ఉద్యోగంలో కొన్ని కొత్త టెక్నాలజీలను నేర్చుకోవచ్చు. నేను చాలా కాలంగా నా ఉద్యోగంలో కోరుకున్న ప్రమోషన్ కోరుకుంటున్నాను. త్వరలో మీరు జీతం పెంపుతో పాటు ఉద్యోగంలో పదోన్నతి గురించి సమాచారం పొందవచ్చు. మీరు కొత్త పనిని ప్రారంభించడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఏ పరిస్థితిలోనైనా అన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. చింతించకండి. త్వరలో అనేక అవకాశాలు మీ ముందుకు రావచ్చు. దీనివల్ల మీరు చాలా గందరగోళంగా భావిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఇది మీకు ప్రయోజనకరమైనది కాదు.
మీ పనిలో ఎవరు జోక్యం చేసుకోవచ్చు? ఇది ఎవరికీ తెలియదు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం. మీ జీవితంలోని ఈ దశలో అదృష్టం మీతో ఉంటుంది. ఇది మీకు ప్రతి పనిలోనూ విజయాన్ని తెస్తుంది మరియు మీ స్నేహితులు మరియు అన్నయ్యలు మరియు సోదరిమణులు మీకు పూర్తిగా మద్దతు ఇస్తారు. ప్రేమ జ్వాలలను రగిలించడానికి మీ ప్రయత్నాలు సరిపోతాయి. గుర్తుంచుకోండి, నెమ్మదిగా నేర్చుకోవడం ద్వారానే ప్రేమ కళలో ప్రావీణ్యం సంపాదించగలడు. ఈరోజు కష్టాల నుండి బయటపడటానికి మీకు ఎవరి సహాయం కావాలి? చింతించకండి, ఎందుకంటే మీకు త్వరలో సహాయం లభిస్తుంది. మీ ప్రేమ తోట ఇలాగే వికసించాలంటే మీరు కూడా ఏదైనా తోడ్పడాలి. మీ భాగస్వామిపై పూర్తి నమ్మకముంచండి మరియు ఈ నమ్మకాన్ని ఎప్పుడు విచ్ఛిన్నం చేయనివ్వకండి. ఈ రోజు మీరు మారిన పాత్రలో ఉన్నారు. మీరు ఎల్లప్పుడూ మంచి వక్తగా ఉండేవారు, ఇప్పుడు మంచి శ్రోతలుగా కూడా మారారు. ఇప్పుడు మీరు స్వార్థపరులు కాదని మరియు ఇతరుల సంక్షేమం కోసం కూడా పనిచేయాలని కోరుకుంటున్నారని అందరూ తెలుసుకుంటారు. ఒక నలభై ఏళ్ల మహిళ మీకు చాలా సహాయం చేస్తుంది. దీనితో పాటు ఈరోజు మీ సుఖ దిశ పశ్చిమం. ఈరోజు ఖచ్చితంగా పశ్చిమ దిశకు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఈరోజు తులసి మొక్కకు నీరు నైవేద్యం పెడితే మీ కోరిక నెరవేరుతుంది.